యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
శ్రీకృష్ణుని సన్నిధిలో పూజ్య స్వామీజీలు, పెద్దలు, మాతృమూర్తులు, హిందూ బంధువులారా, మనం ఇవాళ ఆశ్రమము అని చెప్పాము. ఇక్కడ ఆశ్రమానికి గుడికి తేడా ఏమిటన్నది కూడా మనం ఆలోచన చేయాలి. ఆశ్రమం ఏంటి, గుడి ఏంటి? గుడి అనేటువంటిది ఆధ్యాత్మిక చింతన కోసం చేసేది. ఆశ్రమం అనేటువంటిది జ్ఞానం కోసం ఆలోచన చేసేది. జ్ఞానం ఉంటే ఆధ్యాత్మిక చింతన పొంది మోక్ష ప్రాప్తిని పొందడానికి ఆస్కారం ఉండేటువంటి మార్గాలు ఇవన్నీ కూడా. కాబట్టి ఈవేళ శ్రీకృష్ణ పరమాత్మని సన్నిధిలో ఇక్కడ ఆశ్రమాన్ని నిర్మాణం చేసుకున్నాం. శ్రీకృష్ణుడి గుడులు చాలా ఉన్నాయి. ద్వారకలో అనేక అద్భుతమైన మందిరం ఉంది. కానీ ఈ ఆశ్రమాలు అనేటువంటివి జ్ఞానం కోసం ఆలోచన చేసేటటువంటి, జ్ఞానాన్ని సంప్రాప్తి పొందేటటువంటి ఇది ఆశ్రమం అంటారు. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్ముడు జ్ఞానం పెట్టడం కోసమే అని చెప్పేసి ఈ ఆశ్రమాన్ని పెట్టుకున్నాం మనం. కేవలము మనము మన జ్ఞానాన్ని మన దగ్గర నుంచే ప్రారంభించాలి. చాలా మంది చాలా విషయాలు మాట్లాడుతుంటారు. ఏమని, నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, నువ్వు అలాగా అని చెప్పి ఎదర వ్యక్తుల గురించి మనం మాట్లాడుతాం తప్ప కానీ నా గురించి నేనేమిటి? శ్రీకృష్ణుడు చెప్పింది ఏంటంటే ముందర తను తను ఆలోచన చేసుకో, నువ్వు ముందు అధ్యయనం చేసుకో. అధ్యయనం చేసుకుంటే యావత్ ప్రపంచం నీకు కనబడుతుంది. నిన్ను నువ్వు చూసుకోకుండా ప్రపంచాన్ని చూస్తే నీకేమీ కనిపించదు, గుడ్డితనం తప్ప. కాబట్టి సోదరులారా, ధర్మ రక్షణ కోసము జ్ఞానంతో కూడిన ధర్మాన్ని మనం రక్షించుకునే దిశగా మనం ముందుకెళ్ళాలి. ఈవేళ మనం దేవుని పూజించుకుంటున్నాం, కానీ ధర్మాన్ని పోషించడం లేదు. దేవుని పూజిస్తున్నాం తప్ప ధర్మాన్ని పూజించడం లేదు. కాబట్టి ధర్మం ఉంటేనే దేవుడు ఉన్నాడు, దేవుడు ఉంటేనే మనం ఉన్నాం. కాబట్టి దేవుడు అనేటువంటి వాడు కేవలము ధర్మానికి పూజారి. మన పూజారి గుడికి పూజారి ఎలాగైతే ఉన్నారో దేవుడు కూడా ధర్మానికి పూజారి. ఎంతసేపు శ్రీకృష్ణ పరమాత్ముడు పైన పరమేశ్వరుడు ఉన్నాడని చెప్పాడు తప్ప కానీ నేను పరమేశ్వరుడు అని చెప్పలేదు ఆయన. కాబట్టి ధర్మాన్ని ప్రోత్సహించి ధర్మాన్ని రక్షించే దిశగా మనం ముందుకెళ్ళాలని చెప్పి మార్గదర్శనం చేసినటువంటి గురువు ఆయన. కాబట్టి మనందరం కూడా సనాతన ధర్మంలో జన్మించింది కాబట్టి ధర్మాన్ని మనం పెంపొందించాలంటే మనము జ్ఞానంతో ధర్మం పట్ల విశ్వాసంతో జీవించాలి. ధర్మాన్ని వదిలేసి దేవుడి కోసం ఇవాళ సమాజం చూడండి, కేవలం దేవాలయాల దగ్గర పూజలు పురస్కారాలు ఖాళీ ఉండదు. కానీ మత మార్పిడి జరిగి హిందువుని గుడికి రాకుండా చేసేస్తే ఒక్కరు మనం పట్టించుకోం. కాబట్టి ధర్మం ఉంటేనే గుడి ఉంటుంది, గుడి ఉంటేనే దేశం ఉంటుంది, సంస్కృతి ఉంటుంది. కాబట్టి అటువంటి సంస్కృతిని ధర్మాన్ని నాశనం మన కళ్ళ ముందర జరుగుతుంటే మనము మనకెందుకులే అనే భావనతోటి మనం జీవిస్తున్నాం. కాబట్టి దయించి నేను కోరుకునేది ఒక విషయాన్ని గమనించండి. ఇప్పుడు రాజకీయాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఇవాళ రాజకీయాలలో ఇవాళ ఒక పాస్టరు చర్చి కేంద్రంగా రాజకీయం చేసుకుంటున్నాడు. మీరు ఎప్పుడైనా గమనించారో చూడండి. ఒక పాస్టరు చర్చి కేంద్రంగా 25-30 మందిని అడ్డం పెట్టుకుని చర్చి కేంద్రంగా రాజకీయం చేసుకుంటున్నాడు. అలాగే ఒక 100 మందిని అడ్డం పెట్టుకుని ఒక ఇమాము మసీదు కేంద్రంగా రాజకీయం చేసుకుంటున్నాడు. కానీ మన హిందూ సమాజము గుడి కేంద్రంగా మనం ఎందుకు రాజకీయం చేయలేకపోతున్నాము? కాబట్టి మన హిందూ ధర్మానికి నష్టం జరుగుతుంది. కాబట్టి హిందూ సమాజము రాజకీయంగా మనం ఎవరినొకరు నిర్ణయించుకుని వారికి అధికారం వచ్చేటట్టు చేసుకుని మన ధర్మాన్ని రక్షించుకునే దిశగా మనం ముందుకెళ్ళాలి. ఇవాళ బీజేపీ అనేటువంటిది దాని ద్వారా నరేంద్ర మోడీ అనేటువంటి వ్యక్తి అధికారంలోకి వచ్చాడు కాబట్టి 500 సంవత్సరాల క్రితం తొలగించబడినటువంటి రామ మందిరాన్ని మళ్ళీ ఉన్న రాజకీయ శక్తి ద్వారా మందిర నిర్మాణం చేసుకోగలిగాం. కాబట్టి మన హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలంటే ఈవేళ ఏంటి మన కలియుగంలో రాజకీయ శక్తి ద్వారానే మన ధర్మాన్ని రక్షించుకోవాలి. కాబట్టి హిందుత్వం వేరు, రాజకీయం వేరు కాదు. రాజకీయంతో కూడిన హిందుత్వం అయితేనే ఈ ధర్మాన్ని, ఈ దేశాన్ని, ఈ సంస్కృతిని రక్షించుకోగలం అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మనం ముందుకెళ్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తున్నాను. జై హింద్.